అనపకాయ కూరకి కావాల్సినది మసాలాకి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ఎర్రగడ్డ, అనపకాయలు. దీంట్లోకి కోడిగుడ్లు వేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. కోడిగుడ్డు బాయిల్ చేసేస్తున్నాను మొత్తము. కోడిగుడ్లు మేము దీంట్లోనే ఫ్రెండ్స్ చేసుకునేది. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. మసా ఇవన్నీ మసాలా మిక్సీకి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి దీంట్లోకి రెండు లవంగ ఎలకలు, లవంగాలు, చెక్క వేసుకొని గ్రైండ్ చేసేద్దాం. ఇప్పుడు మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లోకి రెండు ఎలకలు, దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకొని మసాలా అంతా దీంట్లోకి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదంతా ఇలా వేసి ఇలా మెత్తగా అయిన తర్వాత రెండు టమాటాలు ఫ్రెండ్స్, చిన్నవి రెండు టమాటాలు వేసుకోవాలి. బాండ్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ వేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, కరివేపాకు వేసేద్దాం. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి, కూడా కొంచెం బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వేగిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఆడించుకున్న మసాలా అంతా దీంట్లో వేసుకుందాం జార్లో నుంచి. దీంట్లోకి కారం, పసుపు, ఉప్పు అన్ని వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పసుపు, కారం వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. ధనియా పౌడర్ ఒక స్పూన్ సరిపోతుంది. కలిదిప్పుకుందాం. ఫస్ట్ మసాలా అంతా బాగా ఉడకాల ఫ్రెండ్స్. చపాతీ, రైస్, ముద్ద, రాగి సంగటి ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. మసాలా కొంచెం ఇట్లా బాగా వేగిన తర్వాత కొన్ని మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా అనపకాయలు ఫస్ట్లోనే వేసుకోకూడదు ఫ్రెండ్స్, మెత్తగా అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. మసాలా వాసన అంతా పోయిన తర్వాత వేసుకోవాలి. గుడ్లు, ఎగ్స్, మళ్ళీ అనపకాయలు రెండు. చూడండి ఇంకా బాగా ఉడకాలి. ఇలా బాగా తెల్లుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అనపకాయలన్నీ నీట్గా వేసుకోవాలి. ఉప్పు కారం అట్లా చూసుకోండి. హాఫ్ కేజీ తీసుకున్నాను అనపకాయలు. వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు, అంతే. అనపకాయలు ఉడికిపోతాయి. తర్వాత గుడ్లు వేసుకుందాం అంతే. చూడండి, ఇవి సగం వరకు ఉడికిపోయినాయి. ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. దీంట్లోకి కోడిగుడ్లు, చికెన్, కోడిగుడ్లు ఏవైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవన్నీ చిన్నగా ఘాట్లు పెట్టుకున్నాను, వేసేసుకుంటున్నాను. నేను ఎయిట్ వేసుకుంటున్నాను. జస్ట్ విసిల్లో ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకునేది అంతే. మీకు ఈ రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.